కడప జిల్లాలో రైతులు కోటి ఆశలతో ఖరీఫ్ సాగుకు సిద్ధమవుతున్నారు. సీజన్ ప్రారంభం కావడంతో రైతులు ముమ్మరంగా సేద్యపు పనులు చేసేందుకు సమాయత్తమవుతున్నారు. గత సంవత్సరం ప్రకృతి పూర్తిగా కన్నెర చేయడం వల్ల పంటలే పండకపోవడంతో పొలాలు బీడువారాయి. వరుస కరువుతో అల్లాడుతున్న నేపథ్యంలో ఈ ఏడాది వ్యవసాయం అనుకూలిస్తుందని కోటి ఆశతో అన్నదాతలు ఖరీఫ్ పంటలు వేయడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఇంతవరకు లోటు వర్షపాతమే నమోదు కావడంతో జిల్లా రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈసారైనా వరుణుడు కరుణించకపోతాడా అని వేయి కళ్లతో వేచి చూస్తున్నారు.
గత ఏడాది తీవ్ర వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో నెలకొన్న కరువు పరిస్థితులు కడప జిల్లా రైతాంగాన్ని తీవ్ర ఆందోళనకు గురి చేయగా, అదే ఆందోళన కొట్టుమిట్టాడుతున్న రైతులు మా కొత్త ఆశలతో ఈ ఏడాది ఖరీఫ్ సాగుకు సిద్ధమవుతున్నారు.
ప్రతి ఏటా సీజన్లు వస్తున్నాయి, పోతున్నాయి. అయితే కడప జిల్లా రైతాంగానికి మాత్రం కష్టాలు నష్టాలే మిగులుతున్నాయి. అతివృష్టి, అనావృష్టి, చీడపీడలతో రైతన్న సతమతమవుతున్నాడు. వరుస కరువుతో కుదేలవుతున్నారు. గతేడాది ఖరీఫ్ సీజన్ రైతన్నకు ఏమాత్రం అచ్చిరాలేదు. చాలా ప్రాంతాల్లో వర్షం కురుస్తాయని ఆశించి విత్తనం వేశారు రైతులు. ఇక మరికొన్ని ప్రాంతాల్లో అస్సలు విత్తనం విత్తే సాహసం కూడా చేయలేకపోయారు. విత్తేందుకు తెచ్చుకున్న విత్తనాలను కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. ఈసారైనా ఖరీఫ్ సీజన్ కలిసొస్తుందా అని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. జూన్ ఆరులోపే నైరుతి రుతుపవనాలు కేరళను తాకుతాయని చల్లటి కబురును చెప్పింది. దీంతో రైతుల్లో ఖరీఫ్పై ఆశలు చిగురించాయి. వ్యవసాయ శాఖ ఘనంగా ప్రణాళిక రూపొందించుకుంది. ఈ ఏడాది ఖరీఫ్ సాధారణ విస్తీర్ణం ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల పదకొండు హెక్టార్లు కాగా ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఆరు వందల నలభై నాలుగు హెక్టార్లలో పంటలు సాగు చేయించాలని వ్యవసాయ శాఖ ప్రణాళికను రూపొందించింది. అందుకు అవసరమైన ఎరువులు, విత్తనాలు గ్రామస్థాయి నుంచి ప్రణాళికను రూపొందించారు. ఖరీఫ్ సాధారణ వర్షపాతం మూడు వందల తొంభై మూడు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు కాగా గత ఖరీఫ్లో లోటు వర్షపాతం నమోదైంది. దీంతో జిల్లాలో ప్రధాన పంటైన వేరుశనగ పంట పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. రబీ కూడా రైతుకు కలిసి రాలేదు. ఈ ఏడు ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనా ఇప్పటి వరకు సరైన వర్షాలు పడలేదు. ఈ మధ్యకాలంలో అక్కడక్కడా గాలివానతో కూడిన వర్షాలు పడుతున్నప్పటికీ అది అక్కడక్కడ పొలం పనులకు పనికి వచ్చేదిగా కాక మరికొన్ని ప్రాంతాల్లో అది కూడా లేదు.
వర్షాలు పడలేదన్నా. ఈ సంవత్సరం ఏమన్నా ఖరీఫ్ పంటకి ఏమన్నా సహకరిస్తాడేమో వరు వరుణదేవుడు ఎదురు చూస్తున్నాము.
చెనిక్కాయ కానీ ప్రధానంగా వరి కానీ వర్షం బాగా పడితే వరి నాటాలనుకుంటున్నాము, లేదంటే చెనిక్కాయ వేయాలని ఆశిస్తున్నాము. వర్షాలు ఏ విధంగా పడతాయో ఏమో, ఒకే ఎండ నలభై మూడు నలభై ఆరు నలభై ఎనిమిది నలభై ఆరు నలభై ఏడు కాడికి ఎండ కాస్తానే ఉంది.
గత సాల నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ వర్షాలు ఎటువంటి వర్షాలు వానలు ఏం లేవు. కాకపోతే మా భూములు బీడుగా ఉండిపోయినాయి. ఈసారి అయితే వర్షాలు బాగున్నాయన్నారు. అందులో మన కడప జిల్లాకు చెందిన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినారు. రైతులకు చాలా మేలు చేస్తారని మేము ఈసారి సంతోషం వ్యక్తం చేస్తున్నాము. కావున చూద్దాం, ఈసారి వర్షాలు పడాలని ఆశిస్తూ, వర్షాలు పడితే ఈసారి మా పొలాలన్నీ దుక్కి దున్నుకొని మంచి పంటలు వేసుకొని బాగా జీవిస్తామని ఆశిస్తున్నాం.
సాధారణంగా జూన్ వచ్చిందంటే చాలు చినుకులు మొదలవుతాయి. జూన్లో సమృద్ధిగా వర్షాలు కురిసి రైతులు పొలాలను దుక్కులు దున్ని విత్తనం విత్తేందుకు సిద్ధం చేసుకుంటారు. అయితే జిల్లాలో చెరువులు, కుంటల్లో చుక్క నీరు లేదు. వ్యవసాయ బోర్లు ఒట్టిపోయాయి. ప్రాజెక్టులో ఓ మోస్తరు నీరుంది. దీంతో పొలాలన్నీ బీడు భూములుగా దర్శనమిస్తున్నాయి. గతంలో అయితే మార్చి, ఏప్రిల్లోనే పత్తి సాగు చేసేవారు. పోరుమామిళ్ల, బద్వేలు, పులివెందుల ప్రాంతాల్లో ఈ సమయానికి పత్తి ఓ దశకు వచ్చేది. అయితే ఈసారి ఆ పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా పొలాలన్నీ బీళ్లుగానే దర్శనమిస్తున్నాయి. జిల్లాలో ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనా ఇంతవరకు లోటు వర్షపాతం నమోదు కావడమే రైతుల్లో ఆందోళన రేపుతోంది.
ఏ వానలు పడలా పడలేదు మేడం, మాకు ఇక్కడ కరువుగా ఉన్నది. వాన పడితే ఏదో పొలం పెట్టుకోవాలా, లేకపోతే ఎండిపోవాలా. ఏం గొడ్లకు కానీ గొర్రెలకు కానీ నీళ్ళు కూడా లేవు. మాకు చాలా బరువుగా ఉన్నది ఇక్కడ. ఇంతవరకు ఏం వాన లేదు, ఏం లేదు సార్. మాకు ఇంతే పంట అంటే వాన పడితే పంటలు పెట్టుకోవాలా, లేకపోతే ఎండలా. చాలా బరువుగా ఉన్నది, చాలా సమస్య. తాగేదానికి కూడా నీళ్ళు మాకు దొరికేదానికి గాసిగా ఉన్నది ఇక్కడ.
వ్యవసాయ శాఖ మాత్రం ఖరీఫ్ సీజన్కు సన్నద్ధమైంది. ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఆరు వందల నలభై నాలుగు హెక్టార్లలో పంటలు సాగు చేయించాలని ప్రణాళికలు రూపొందించింది. వరి నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై హెక్టార్లలో, వేరుశనగ ముప్పై ఐదు వేల ఎనభై రెండు, పొద్దుతిరుగుడు పది వందల ముప్పై నాలుగు, పత్తి ఇరవై ఆరు వేల ఐదు వందలు, పసుపు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై, జొన్న ఐదు వేల రెండు వందలు, మొక్కజొన్న పదకొండు వందల అరవై, పెసర, రాగి, కంది, జనుము, ఉలవ, అలసంద, నువ్వులు, మిరప తదితర పంటలు ఇరవై వేల హెక్టార్లలోనూ ఇతర రకాల పంటలు సాగు చేసేలా ప్రణాళిక రూపొందించారు. అందుకు అవసరమైన విత్తనాలను సేకరించారు. పచ్చిరొట్ట విత్తనాలు పదహారు వేల క్వింటాళ్లు, జీలుగ పదమూడు వేల ఐదు వందలు, జనుము పదహారు వందలు, పిల్లి పెసర తొమ్మిది వందల క్వింటాళ్లు, వేరుశనగ విత్తనాలు ముప్పై రెండు వేల నూట డెబ్బై ఐదు క్వింటాళ్లు, కందులు ఐదు వందలు, గ్రీన్ గ్రామ్ యాభై, మినుములు యాభై క్వింటాళ్లు సేకరించాలని నిర్ణయించారు. అయితే అవసరానికి తగ్గ విత్తనాలు జిల్లాకు చేరలేదు. జిల్లాకు ప్రభుత్వం ముప్పై రెండు వేల నూట డెబ్బై ఐదు క్వింటాళ్ల వేరుశనగను కేటాయించింది. ఇప్పటి వరకు మండలాల్లోని పంపిణీ కేంద్రాలకు చేరింది సుమారు మూడు వేల ఐదు వందల క్వింటాళ్లు మాత్రమే. విత్తన ధరల్లో తేడా ఉండడం, తక్కువగా పంపిణీ కేంద్రాలకు చేరడంతో అధికారులు భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఓవైపు వరుణుడు కరుణిస్తాడో లేదోనని, మరోవైపు అవసరానికి తగినట్లుగా అధికారులు విత్తనాలు సరఫరా చేస్తారో లేదోనన్న ఆందోళన జిల్లా రైతాంగంలో నెలకొంది.
వ్యవసాయంతోనే బతుకుతున్నాము. కానీ వర్షాలు పడని దానివల్ల మాకు నీళ్ళు చాలా తక్కువ అయిన దానివల్ల వర్షం పడితే ఏదో వరి కానీ లేదంటే చెనక్కాయ కానీ వేసుకునే అవకాశం ఉంది. గవర్నమెంట్ దయచేసి చెనక్కాయ కానీ ఇటు సబ్సిడీ కింద వరి వడ్లు విత్తనాలు కానీ ఇప్పిస్తే మేము పంట పెట్టుకునే దానికి సిద్ధంగా ఉన్నాము.
ఈ వర్షం పడుతుందో పడదో తెలియదు. తెచ్చుకున్న అప్పులు ఎక్కువైపోయాయి. కూలి పని పోయినా బతక బతికే పరిస్థితి వస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా వర్షం పడుతుందని పడలేదు.
కడప జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు రుతుపవనాల వలన కురిసే వర్షాలు కావు. ఈ వర్షాలను ఆధారంగా చేసుకుని వర్షాధార పంటలను విత్తుకోకూడదని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. నైరుతి రుతుపవనాలు ప్రవేశించిన తరువాత తేలికపాటి నేలల్లో యాభై నుంచి అరవై మిల్లీమీటర్లు, బరువు నేలల్లో అరవై నుంచి డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన తరువాత నేల పదిహేను నుండి ఇరవై సెంటీమీటర్ల లోతు తడిచిన తరువాతనే రైతులు వర్షాధార పంటలైన సోయా చిక్కుడు, జొన్న, మొక్కజొన్న, కంది, పెసర, పత్తి మొదలైన పంటలను విత్తుకోవాలంటున్నారు. వరి సాగు చేసే పొలాల్లో తొలకరి వర్షాలను ఉపయోగించుకొని జనుము, జీలుగను పచ్చిరొట్ట పైరుగా, ఆలస్యంగా నీరు విడుదలయ్యే ప్రాంతాల్లో పెసరను పైరుగా, లేకపోతే పచ్చిరొట్టగా విత్తుకోవాలి.
ఇదివరకే కేరళను తాకే సూచనలు ఉన్నాయి, త్వరలోనే రాష్ట్రానికి కూడా రానున్నాయన్న సంకేతాలు వెలువడడంతో కడప జిల్లా రైతాంగం కొత్త ఆశలతో ఈ ఏడాది ఖరీఫ్కు సిద్ధమవుతుంది. అయితే గత ఏడాది మిగిల్చిన కరువు ఛాయల నుంచి తమ తమ ఆవేదనను దిగమింగుకొని ఈ ఏడాది కరువుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు సరైన వర్షపాతం నమోదు కాకపోవడం కూడా కడప జిల్లా రైతాంగంలో తీవ్ర ఆవేదన వ్యక్తం చే తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. వరుణుడు కనీసం ఈ ఏడాదైనా కరుణించి తమను అప్పుల ఊబి నుంచి తమను బయటికి లాగాలని చెప్పేసి కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్న పరిస్థితి నెలకొంది.